జై వాల్మీకి. దాదాపుగా 60-70 సంవత్సరాల నుంచి వాల్మీకులను ఎస్టీలో చేర్చమని ఎన్నో ప్రభుత్వాలకు, ఎంతోమంది నాయకులకు మన విన్నపాలు తెలియజేసుకుంటూ వస్తున్నాము. అదే క్రమంలోనే మనము రాష్ట్ర వాల్మీకి సేవా సంఘం ఏర్పడిన తర్వాత ఎంఆర్ఓల ద్వారా కానీ, కలెక్టర్ల ద్వారా కానీ, ప్రజా సదస్సులో ఎమ్మెల్యేలు, ఎంపీలకు వినతి పత్రం ఇవ్వడం ద్వారా కానీ మనం మన వాల్మీకి ఎస్టీ సాధన విషయము తెలియజేయడం జరిగింది. ఆ క్రమంలోనే కొంతమంది ఎమ్మెల్యేలు, కొంతమంది ఎంపీలు ఈరోజు అసెంబ్లీలోను మరియు పార్లమెంట్లోను మన ఎస్టీలు పడే సాధక బాధకాలు అయితేనేమి, ఎన్నో ఏళ్ల నుంచి మనకు కులవృత్తి లేక ఏ లోనుకు నోచుకోక కులవృత్తి ఉన్న వాళ్ళకే లోన్లు ఇస్తూ వస్తున్నారు బీసీ కార్పొరేషన్లో. వాల్మీకులకు పూర్వకాలంలో ఏట వృత్తి అనేది ఉండేది. ఆ కాలంలో వేట సాగించి మనం జీవించే వాళ్ళము. ఈరోజు మనకు వేట అనేది లేదు. వేటకు పోతే పోలీసులు ఏమి వేటకు పోయిన వారి మీద కేసులు పెట్టి జైల్లో వేస్తారు. దానివల్ల ఆ వృత్తి కూడా మానుకొని మనకు ఏ వృత్తి లేక ఎవరి పంచనో పనులు చేసుకుంటూ ఉన్న అర ఎకరా 2 ఎకరాల భూముల్లో పంటలు పెడితే గిట్టుబాటు కాక చిన్న చిన్న గలాట్లకు పోయి, కోపోద్దులకు పోయి గలాట్ల ద్వారా మనము మన మీద కేసులు పెట్టించుకొని మనము రౌడీ షీటర్లుగాను మొరట వాళ్ళగాను జీవిస్తున్నాము. కావున ఇవన్నీ గ్రహించిన నిన్న పార్లమెంటులో అరుణమ్మ గారు వాల్మీకులు కష్టసుఖాల గురించి పార్లమెంటు ద్వారా ప్రభుత్వాలకు మరియు దేశ ప్రజలకు మన కష్టాలను తెలియజేసి వాల్మీకులను కొత్తగా మనం ఎస్టీలో చేర్చేదేమీ లేదు, 56కు ముందు వాల్మీకులు ఎస్టీలో ఉన్నారు. అప్పటి కాంగ్రెస్ గవర్నమెంటు ఏమి కారణం చూపించకుండా వాల్మీకులను ఎస్టీలో ఉన్న వాల్మీకులను బీసీలో చేర్చడం జరిగింది. కావున ఈరోజు మనము వాల్మీకులకు బీసీల నుంచి ఎస్టీలోకి పునరుద్ధరిస్తే వాల్మీకులు వాళ్ళ స్థితిగతులు మార్చుకొని వాళ్ళు కూడా మంచి పేరు తెచ్చుకొని ఎలాగా రామాయణం రచించి బోయవాడు వాల్మీకిగా మారి దేశానికి ఉపయోగపడి ఈ పొద్దు ప్రపంచంలోనే ఒక కుటుంబం ఎలా జీవించాలి, ఒక రాజు ఎలా పాలన చేయాలి అని నీతి సత్యాలు నేర్పించిన రామాయణం ద్వారా ఈరోజు బీజేపీ గవర్నమెంటు ప్రభుత్వాలను ఏర్పరచుకొని భారతదేశంలో దాదాపుగా ఈ 15 సంవత్సరాల నుంచి ఏకపత్యంగా ప్రభుత్వాన్ని నిర్మించి పాలన చేస్తుంది. కావున ఇదే క్రమంలో మన ఎంతో మంది నాయకులు మనకు వాగ్దానాలు చేసినారు. ఆ క్రమంలోనే కర్నూలు మహాసభలో మోదీ గారు ప్రజల సమక్షంలో వాల్మీకులను ఎస్టీలో చేర్చారని వాగ్దానం చేసినారు. కావున మోదీ గారు ఈ విషయాలు అర్థం చేసుకొని పార్లమెంటు ద్వారా మీ ముందరకు ఈ విషయాలు వచ్చినాయి. కావున మీరు ప్రపంచంలోనూ ఎన్నో దేశాల మధ్య సఖ్యతను కుదిర్చి యుద్ధాలను సమస్యలను అన్ని పరిష్కరించి మంచి ప్రధానమంత్రి మోదీగా, తెలివైన ప్రధానమంత్రిగా పేరు తెచ్చుకున్నారు. కావున కర్నూలు మహాసభలో పదే పదే కర్నూలు అని చెప్తున్నామంటే మీరు ఇచ్చిన వాగ్దానం మీకు గుర్తుకు రావాలని చెప్తున్నాము. కావున మీరు ఇచ్చిన వాగ్దానము గుర్తు పెట్టుకొని వాల్మీకులను ఎస్టీలో చేర్చుకొని అలాగే మీ ప్రభుత్వము ఎప్పుడూ పాలన సాగించేలా వాల్మీకులు మీ వెన్నంటి ఉంటారు. కావున వచ్చే పార్లమెంట్లో వాల్మీకులను ఎస్టీలో చేర్చే బిల్లుపై అందరితో ఆమోద ముద్ర వేయించి వాల్మీకులను ఎస్టీలో చేర్చి మా వాల్మీకుల చిరకాల వాంఛ అయిన ఎస్టీ సాధనకు తోడ్పడి ఎలాగైతే స్వాతంత్ర సమరయోధుల ఫోటోలు ఇళ్లలో ఈరోజు ఫోటోలు పెట్టుకొని పూజిస్తున్నామో అలాగే మిమ్మల్ని కూడా మా జీవితాంతము వాల్మీకి జాతి ఉన్నంత వరకు మీ ఫోటోలను మా ఇళ్లలో పెట్టుకొని ఒక దేవునిలా పూజించుకుంటాము. కావున మీరు వాల్మీకులను మీరు ఇచ్చిన మాట ప్రకారము త్వరితగతిన పూర్తి చేయవలసిందిగా కోరుకుంటూ రాష్ట్ర వాల్మీకి సేవా సంఘం అధ్యక్షునిగా బంగారు కృష్ణమూర్తి, మీరు అలా చేయని పక్షంలో రాబో దినాల్లో మా నిరసన కార్యక్రమాలు ఉధృతంగా ఉంటాయని చెప్పేసి, అలాగే ఎన్ని సంఘాలున్నా కానీ ఎస్టీ సాధన అనేది ముఖ్య ఉద్దేశము. రాబో దినాల్లో కూడా వాల్మీకులారా మీరంతా ఒక్క తాటి మీదకి వచ్చేసి ఎన్ని సంఘాలున్నా కానీ మేము ఒక్కటే అని చెప్పేసి మనకు సహాయం చేసిన ఏ నాయకునికైనా మీరు కృతజ్ఞతలు తెలియజేసుకుంటూ వాల్మీకులు ఎస్టీలో చేర్చే సాధనలో తోడుంటారని కోరుకుంటూ మీకు నా చిన్న విన్నపము తెలియజేసుకుంటున్నాను. జై వాల్మీకి.